రానున్న పదేళ్లలో తెలంగాణను ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా మార్చడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గత ప్రభుత్వాలు కొనసాగించిన అభివృద్ధిని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్తామన్నారు. తమ పోటీ పొరుగు రాష్ట్రాలైన ఏపీ, కర్ణాటకతో కాదని ప్రపంచంతోనే తమ పోటీ అని పునరుద్ఘాటించారు. పెట్టుబడిదారులకు పూర్తి లాభం ఉంటుందని తరలిరావాలని సీఎం పిలుపునిచ్చారు. హైదరాబాద్లో ప్రముఖ IT సంస్థ కాగ్నిజెంట్ నూతన క్యాంపస్ను మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి సీఎం ప్రారంభించారు. పది రోజుల అమెరికా, దక్షిణ కొరియా పర్యటనల్లో ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు సాధించామని, రానున్న మరిన్ని ఒప్పందాలు కుదురుతాయని రేవంత్ తెలిపారు. హైదరాబాద్ మహానగరం ఏ ఒక్క ఏడాదిలోనే అభివృద్ధి చెందలేదని, నాలుగు వందల ఏళ్ల క్రితమే పునాది పడిందన్నారు. రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో ఐటీకి శ్రీకారం చుడితే తర్వాతి ముఖ్యమంత్రులు దీనిని మరింత అభివృద్ధి చేశారన్నారు. నేతల మధ్య రాజకీయంగా సిద్ధాంత వైరుధ్యాలు ఉన్నప్పటికీ అభివృద్ధిని కొనసాగించడం వల్లే అంతర్జాతీయ మహానగరంగా ఎదిగిందని సీఎం స్పష్టం చేశారు. వచ్చే పదేళ్లలో తెలంగాణను ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు.
రాజకీయపరమైన, పరిపాలన పరమైన భిన్న అభిప్రాయాలు ఉన్న హైదరాబాద్ నగర అభి అభివృద్ధిలో భేదాభిప్రాయాలు లేకపోవడం వల్లనే హైదరాబాద్ నగరం ప్రపంచంతో పోటీ పడుతుంది. ఇక ముందు అంతకంటే వేగంగా ఈ హైదరాబాద్ నగరాన్ని విస్తరించడానికి, ఈ మూడు నగరాలు మన రాబోయే అవసరాలను తీర్చడానికి అవకాశం ఉందో లేదో అన్న ఆలోచనతోటి ఈరోజు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్కు కూతవేటు దూరంలో hardly twenty minutes drive from international airport ఒక కొత్త నగరం, ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీని మా ప్రభుత్వం నిర్మించాలనుకుంటుంది. ఈ fourth city, future city, China plus one అనే చైనా ప్లస్ వన్ కంట్రీ కోసం అమెరికా, సౌత్ కొరియా, ఇతర దేశాలు ఏదైతే చూస్తున్నాయో ఈ అన్ని ప్రశ్నలకు సమాధానంగా ఫోర్త్ సిటీ మేము ఫ్యూచర్ సిటీగా ఏదైతే నిర్మించాలనుకుంటున్నామో అదే సమాధానం చెప్తుంది. ప్రభుత్వం మారినా విధానాలలో మార్పు లేదు. ఇంకా వేగంగా, ఇంకా పారదర్శకంగా, ఇంకా పట్టుదలతో మా ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటుంది. My vision is to make Telangana one trillion dollar economy in next ten years.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారడం వల్ల పెట్టుబడులు తరలిపోయాయని కొందరు చెబుతున్నారని, కానీ తమకు పొరుగు రాష్ట్రాలతో పోటీ కాదని రేవంత్ స్పష్టం చేశారు. అత్యున్నత స్థాయి మౌలిక సదుపాయాలతో ఉన్న హైదరాబాద్ లాంటి మహానగరం పొరుగు రాష్ట్రాల వద్ద లేదని స్పష్టం చేశారు.
చాలామంది మిత్రులు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారంగానే తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు పోటీ ఉంటుంది, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు పోటీలు పెట్టుబడులు తరలిపోతాయేమో అని ఒక చర్చ.
నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా, నా పోటీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడుతో కాదు, నా పోటీ ప్రపంచంతోనే. హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది. ఈ ప్రాంతం పక్క రాష్ట్రాలతో పోటీ పడే ఆలోచన నుంచి ప్రపంచంతో పోటీ పడడానికి ఎప్పుడో మా ఆలోచనను మేము విస్తరించుకున్నాము. ప్రపంచం అవసరాలు తీర్చడానికి ఈరోజు మేము ఫోర్త్ సిటీని ఒక ఫ్యూచర్ సిటీగా మేము డిజైన్ చేస్తున్నాము. కాబట్టి ఈరోజు మాకు పక్క రాష్ట్రాలతో ఎలాంటి పోటీ లేదు. పక్క రాష్ట్రాల దగ్గర ఈ దేశంలో ఎవరి దగ్గర హైదరాబాద్ నగరం లేదు. పక్క రాష్ట్రాలు పక్క ముఖ్యమంత్రుల దగ్గర ఔటర్ రింగ్ రోడ్, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లేదు. అన్నిటికంటే ఇక్కడున్న ఎన్విరాన్మెంట్ ఈ దేశంలోనే ఎక్కడా లేదు. ఇక్కడున్నంత శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉండడం, ఇక్కడ ఎక్కడి నుంచి అయినా కనెక్ట్ కావడానికి అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర ఉన్నది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మీ పెట్టుబడులకు భద్రత ఉంటుంది, మీ పెట్టుబడులకు లాభము ఉంటుంది. మీకు కావాల్సిన సాంకేతిక నైపుణ్యాన్ని అందించే యువశక్తి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యువశక్తి తెలంగాణ నిర్మాణంలో ముందుకు వస్తారు. ఎవరొచ్చినా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే వాళ్లకు రక్షణ ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను స్పష్టంగా పెట్టుబడిదారులకు నేను హామీ ఇస్తున్నా.